అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నా ధార్మిక సోదర సోదరీమణులారా, రండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దువాలను నేర్చుకుందాం. నిద్ర నుండి లేచినప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా దువా చేసేవారు. అల్హమ్దులిల్లాహిల్లదీ అహ్యానా బఅదమా అమాతనా వైలైహిన్ నుషూర్. అల్హమ్దులిల్లాహిల్లదీ అహ్యానా బఅదమా అమాతనా వైలైహిన్ నుషూర్. అల్హమ్దులిల్లాహిల్లదీ అహ్యానా బఅదమా అమాతనా వైలైహిన్ నుషూర్. దీని అర్థం, సర్వ పొగడ్తలు అల్లాహ్కే, ఆయనే మమ్మల్ని మరణించిన నిద్రపోయిన తర్వాత నిద్ర నుండి జీవింపజేశాడు మరియు ఆయన వైపుకే మరలాలి. నా ధార్మిక మిత్రులారా, సోదరిమణులారా, ప్రతిరోజు నిద్ర నుంచి లేచినప్పుడు ఈ యొక్క దువాను చదవండి. దీని ద్వారా మనము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన పద్ధతిని అనుసరించిన వారమవుతాము. మనకు పుణ్యము కూడా లభిస్తుంది. ఎందుకనంటే ప్రవక్త నోటి నుంచి వెలువడిన దువాలను గనక మనం నేర్చుకున్నట్లయితే అది ఎంతో మన కొరకు శుభదాయకము, మేలై ఉంటుంది. కనుక అల్లాహ్ మనందరికీ ప్రవక్త నేర్పిన దువాలను నేర్చుకునే సద్బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.